Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని మాటలు మీతో మా మాట్లాడాలనుకుంటున్నాను. అయితే దేవుని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుని యొక్క దూతలు అనేవి విడుదలవుతూ ఉంటాయి. దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుని దూతలు పని చేయటం అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటాయి. దేవుని వాక్యం ఏ విధంగా, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచు గల ఖడ్గమై వాడి గలదై ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను సహితము విభజింపబడి హృదయాలని ఆలోచనల్ని కూడా ఏం చేస్తుందంటే పరిశోధిస్తుంది. వాక్యానికి అంత శక్తి ఉంది. వాక్యం ఎందుకంటే దేవుని మాట ఉంది కాబట్టి. దేవుడు మాట వాక్యము పరిశుద్ధ గ్రంథంలో మనిషి ద్వారా ఈ గ్రంథం అనేది మనిషి యొక్క ప్రేరేపణ ద్వారా కాదు కానీ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయబడింది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం. సో ఈ వాక్యాన్ని మనం ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దూతలు అనేవి పనిచేస్తూ ఉంటాయి. మనం ఏదైతే మన శరీరానికి బలహీనత కావచ్చు, ఆరోగ్యం ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, డిప్రెషన్, యాంగ్జైటీ, అలాగే ఒంటరితనం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, ఈ వివాహ విషయంలో కానీ, ఇవన్నిటిని కూడా మనిషిని మనిషిలో మనిషి జీవితంలో ఎందుకు ఇవన్నీ ప్రవేశపెట్టబడుతున్నాయి అంటే ఆ మనిషి దేవుని సామర్థ్యాన్ని ఉపయోగించుకొని వాటన్నిటినీ వాక్యం ద్వారా జయించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ భూమి మీదే మనకి శ్రమలు, సమస్యలు అండి. ఈ సమస్యలన్నింటినీ జయించడానికి దేవుడు ఖడ్గంలాగా దేవుడు వాక్యాన్ని మనకి ఇచ్చాడు. ఈ మనం ఎందుకనగా ఏలయనగా మనం పోరాడు పోరాడునది శరీరులతో కాదు, మన చుట్టుపక్కల వారితోనూ, మన బంధువులతోనూ, మనకు మన చెల్లెళ్ళు, అక్కలు వారితో కాదంట. మనం ఎట్లా అంటే భూమి మీద ఈ యొక్క ఆకార పోరాడునది మనం శరీరులతో కాదు కానీ ఆత్మ సంబంధమైన వాటితోనూ, దురాత్మలతోనూ, అంధకార సంబంధమైన వాటితోనూ మనం ఏంటంటే పోరాడుతున్నాం ఈ ఆకాశ మండలంలోని. అయితే ఈ దురాత్మలను పోరాడడానికి మనకి ఖడ్గం కావాలి. ఆ ఖడ్గమే వాక్యం. ఆ వాక్యాన్ని పట్టుకొని మనం జయించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. జయించు వానికి దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తాడు, మరుగై ఉన్న మన్నాన్ని తినిపిస్తాడంట. అలాగే కొత్త రాతి మీద మనకి పేరుని ఆయనకి మనకి మాత్రమే తెలియబడే పేరుని మనకి ఆయన మనకి ఇస్తాడన్నమాట. సో మనం ఆయన మనం ఈ వాక్యంతో జయించాలని ఆశపడుతున్నాడు. దేవుడు అంటాడు, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను బూదిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తానని చెప్పాడు. తన సామర్థ్యంతో మనం జయించాలి, తన దగ్గరికి వెళ్ళాలి, తన దగ్గరికి వెళ్ళి సహవాసాన్ని, ఆయన సహవాసాన్ని నువ్వు కోరుకోవాలి. అందుకే ఈ శ్రమలు, సమస్యలు ఆయనతో నువ్వు అంటుకట్టబడినప్పుడు నువ్వు ఫలించబడతావు, జయించబడతావు. ఈ భూమి మీద మనుష్యునికి సమస్త అధికారము నరులకి దేవుడు ఇచ్చిన్నాడు కాబట్టి.